ఆంధ్రప్రదేశ్ లోని స్థానిక సంస్థలకు, గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం పంపిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విద్యుత్ బకాయిల పేరుతోటి మళ్లించడం, డైవర్ట్ చేయడంపై కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేసిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆంధ్రప్రదేశ్ కి పంపిన తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల పైన ఎంక్వైరీ చేయాలని విజ్ఞప్తి. కేంద్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఉప కార్యదర్శి విజయ్ కుమార్ తో సమావేశం ఈ రోజు న్యూఢిల్లీలోని జీవన్ ప్రకాష్ బిల్డింగ్ లోని కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఉప కార్యదర్శి విజయ్ కుమార్ ని ఆయన ఛాంబర్ లో మధ్యాహ్నం రెండు గంటలకు కలిసిన అఖిల భారత పంచాయతీ పరిషత్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాస్తి వీరాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొత్తపు మునిరెడ్డి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో నిధులు లేక పడుతున్న ఇబ్బందులను కేంద్ర పంచాయతీరాజ్ శాఖ అధికారులకు తెలుపరచడం జరిగింది. అట్లానే స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధులు నిధులు లేక ఇబ్బందులు పడుతున్నారని చర్చించడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రామ పంచాయతీలకు రావాల్సి ఉన్న పదిహేనవ ఆర్థిక సంఘం రెండవ క్వార్టర్ తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల కేంద్రం నిధులు ఈ ఈ సంవత్సరం మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వానికి జమ చేయడం జరిగింది.
కేంద్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఉప కార్యదర్శి శ్రీ విజయ్ కుమార్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో గడిచిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా గ్రామ పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేసి గ్రామ పంచాయతీలకు కేంద్రం పంపిన పదిహేనవ ఆర్థిక సంఘం నిధులను వేరే విద్యుత్ బకాయిల పేరుతోటి మళ్లించి ఆ నిధులని గ్రామ పంచాయతీలకు ఇవ్వకుండా చల్లేసుకున్నామని చెప్పి రసీదులు ఇవ్వకుండా దుర్మార్గంగా వ్యవహరించింది. దీనిపైన ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. మొన్న మార్చి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు ఎనభై నాలుగు కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు పంపించడం జరిగింది. ఆ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయలని మార్చిలో ఇస్తే ఇది జూన్ అయినా కానీ ఈ రోజు కూడా గత ప్రభుత్వం ఇవ్వకుండా దాన్ని పూర్తిగా వేరే అవసరాలకి వేరే వాటికి డైవర్ట్ చేసింది. ఇది పంచాయతీరాజ్ చట్టానికి పదిహేనవ ఆర్థిక సంఘ సూత్రాలకి విరుద్ధంగా వ్యవహరించిందని కేంద్ర ప్రభుత్వానికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన ఫిర్యాదు ఈ రోజున చేయడం జరిగింది. ఢిల్లీలో ఢిల్లీలోని కేంద్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ ఉప కార్యదర్శి గారు తక్షణం ఎంక్వైరీ చేసి మీ మీ గత ప్రభుత్వం చేసిన వాటిపైన చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. అట్లానే ఆర్థిక శాఖలో ఉన్నటువంటి అధికారులు కూడా ఈ విషయంలో పూర్తిగా ఇచ్చేసేసి నిధులను మొత్తాన్ని డైవర్ట్ ఎవరైతే చేశారో ఆర్థిక శాఖ ఉన్నతాధికారులు కానివ్వండి, లేదంటే ఆర్థిక శాఖ ఎవరు ఆదేశాలు, మంత్రి గారి ఆదేశాలు, ఎవరు ఆదేశాలతో ఇవి జరిగినాయో కూడా అన్నిటి అన్నిటి మీద కూడా విచారణ జరపాలని కోరటం జరిగింది. కావున ఈ రోజున ఢిల్లీలో కొత్తపు మునిరెడ్డి గారు నేను ఈ సందర్భంగా మీడియాకు ఒకటే విన్నవించుకుంటున్నాము. ఆంధ్రప్రదేశ్కి కొత్త ప్రభుత్వానికి కొత్త నూతనంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖను చూస్తున్నారు. గౌరవ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం పైన దృష్టి సారించి తక్షణం గ్రామ పంచాయతీలకు రావాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం రెండో క్వార్టర్ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చున్న నిధుల్ని తక్షణం విడుదల చేసే విధంగా కృషి చేయాలని గౌరవ పవన్ కళ్యాణ్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా మా అఖిల భారత పంచాయతీ పరిషత్ న్యూఢిల్లీ మరియు ఆంధ్రప్రదేశ్ పంచాయతీ పరిషత్ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నాను. గడిచిన ప్రభుత్వం చేసిన అక్రమాలను వెలికి తీయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.